తర్వాత ఆ నాటకం తర్వాత?
అంతే అండి, అలా వరుసనే. నేను చాలా సన్నగా చక్కగా ఉండేదాన్నేమో అండి.
హ్మ్.
అప్పుడు నాటకాలకి ఇంత ఏదో కొంచెం ఒకలాగా ఉండే మనుషులే వచ్చేవాళ్ళు, చాలా బాగుండేవాళ్ళు తక్కువ వచ్చేవాళ్ళు. అందుకని ఇంకా పిలవడం మొదలుపెట్టారు. అలా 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 1500, 2000 నాటకానికి తీసుకునేంత అన్నీ ఈ సాంఘిక నాటకాలే.
హ్మ్. హ్మ్. సంధ్యారాగంలో శంఖారావం.
శంఖారావం, భయం, ఆత్రేయ గారి భయం, చాలా శ్రీమంతుడు, ఇట్లాంటివన్నీ చాలా నాటకాలు ఒక 7-8 ఏళ్ళు బాగా బిజీ చేశానండి.
హ్మ్. హ్మ్. మధ్యలో సినిమాకి వెళ్ళొస్తూ ఉండేవాళ్ళు చెన్నై.
సినిమాకి 5 ఏళ్ల తర్వాత పిలిచారండి.
అదే మీ పిలిచే క్రమంలో దాసనారాయణరావు గారు అసిస్టెంట్ ఒక డైరెక్టరు ఎవరో రెడ్డి గారు.
అవును, అసిస్టెంట్ కాదండి, మా ఆయన పత్రికలో పనిచేసేవాడు, మీకు పరిచయం లేదు.
రెడ్డి గారట కదా!
కాదు కాదండి, జగదీష్ అని అతను ఏం చెప్పాడంటే, ఉమా ఉమా ముందు నవశక్తి గంగాధరరావు గారి సినిమా హీరోయిన్ నీడలేని ఆడదని నూతన్ ప్రసాద్ గారు నేను ఒకసారి ఎంటర్ అయ్యాను.
ఓకే.
ఆయన నా హస్బెండ్, నేను వైఫ్, ఈ ప్రభ హీరోయిన్ నా చెల్లెలు.
హ్మ్.
మా ఇంటికి వచ్చి పాడు చేయబడుతుందన్నమాట.
హ్మ్.
ఆ తర్వాత మా కుటుంబం కనపడదు, ఈ అమ్మాయి రోడ్డును పడుతుంది, నరసింహరాజు కాపాడటం, ఇవన్నీ కథ నీడలేని ఆడదది.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత అమ్మాయిలు జాగ్రత్త అని బాలచంద్ర గారి సినిమాది సొల్లద్దాన్న నిక్కిరేన్, దాంట్లో ఒక శ్రీ విద్య క్యారెక్టర్ నాది.
హ్మ్. హ్మ్.
తర్వాత వచ్చి మన ఈవిడ జయసుధ క్యారెక్టర్, జయసుధ క్యారెక్టరును ఈ క్యారెక్టరు కలిపేశారు. ఎందుకు కలిపారంటే ఫ్రెండ్ కోసం హీరోయిన్ సాక్రిఫైస్ చేస్తే బాగుండదు, మన తెలుగు వాళ్ళు ఒప్పుకోరు, అక్క కోసం అంటే పర్వాలేదని. నేనేం చేస్తానంటే ఒక జమీందారుగా ఉన్న అతనికి పెళ్లి చేస్తారు, అతను పెద్దగా పట్టించుకోడు. ఈవిడ ఈ నరసింహరాజు ట్రాప్లో పడుతుంది, ఈ సామాన్లు నగల గిగలు సర్దుకుని అతనితో వెళ్ళిపోవడానికి ప్రిపేర్ అవుతుంది.
హ్మ్.
అప్పుడు హీరోయిన్ వస్తుంది అనమాట. హీరోయిన్ వచ్చి అక్క జీవితాన్ని కాపాడి అది నరసింహరాజుతో అటాచ్ అవుతుంది.
హ్మ్.
అలా ఒక క్యారెక్టర్ పెట్టారు. కళ్ళజోడు ఉంటుంది, నత్తి ఉంటుంది నాకు ఆ క్యారెక్టర్.
హ్మ్.
అది కూడా హీరోయినే, ముగ్గురు హీరోయిన్లండి.
హ్మ్. హ్మ్.
మన పాటలు పాడే ఆనంద్ వైఫ్ ఒక హీరోయిన్ సుజాత, ప్రభ ఒక హీరోయిన్, నేను ఒక హీరోయిన్.
హ్మ్. ఈ సెక్రటరీలో ఫ్రెండ్ రోల్ ఎట్లా వచ్చింది? ఆ సినిమా నాటకాల్లో చేస్తున్న రోజుల్లోనే చేశారు కదా?
నాయుడు గారు వాళ్ళు విజయవాడకి వస్తారు కదండి, డిస్ట్రిబ్యూటర్లు అక్కడే కదా ఉన్నారు. ఏదన్నా మీటింగులు పెట్టినప్పుడు అంతా పిలుస్తారు మమ్మల్ని అందరూ, గ్యాదరింగ్ కావాలిగా, ఈ లోకల్ కళాకారులందరినీ పిలుస్తుంటారు.
హ్మ్.
అలాగా కాట్రగడ్డ నరసయ్య గారని ఆయన పరిచయం చేశారు, ఈ అమ్మాయి ఉమా అని మంచి స్టేజ్ ఆర్టిస్టు, ఏమైనా వేషాలు ఉంటే ఇవ్వరాదు, ఈ అమ్మాయిని కూడా పిలవరాదు అని ఆయన పరిచయం చేశారు. సరే పరిచయం చేస్తే అట్లా దానికి కూడా మేకప్ టెస్టు.
అది ఆ ఒక్క సీన్ దీనికి కూడా.
ఒక సీన్ అవనివ్వండి, 2 సీన్లు ఇవ్వండి. ఆ రోజుల్లో డెడికేషన్ ఉండేదండి. ఈ క్యారెక్టర్ నేను చెప్తున్నాగా ఇప్పుడు 5-6 రాసుకుంటున్నారు ఒక క్యారెక్టర్కి. అప్పట్లో ఒకళ్ళో ఇద్దరు అనుకుంటే వాళ్ళకి మేకప్ టెస్టులు చేసి ఎవరు సూటబుల్గా వాళ్ళ కంటికి కనిపిస్తే వాళ్ళనే ఉంచేవాళ్ళు. మేకప్ టెస్ట్ లేకుండా ఉండేది కాదు. ముందు మేకప్ టెస్టు, వాళ్ళు ఏం గెటప్ అనుకున్నారు, ఆర్ట్ డైరెక్టర్ వేసి ఇచ్చిన గెటప్ ఆ పేపర్ పెట్టుకుని మనం రెడీ చేసిన తర్వాత ఒక ఫోటో తీసి ఒక స్టిల్ ఫోటోగ్రాఫరు ఈ సైడు ఈ సైడు ఎదురు తీసి ఆ ఫోటోలు ఇవన్నీ టేబుల్ మీద ఉంటే director, producer, art director, cameraman ఇంతమంది కలిసి సెలెక్ట్ చేసేవాళ్ళు.
అసలు అధికారికంగా ఫస్ట్ సినిమా కెమెరాని ఫేస్ చేశారంటే ఏ సినిమా చెప్తారు?
నీడలేనాడదే ఫస్ట్. ఆ తర్వాత అదే ఎందుకో మరి కొద్ది రోజులు ఆగింది. ఆ తర్వాత విశ్వనాథ్ గారి సినిమా ఒకటి చేశాను. తర్వాత
శుభోదయమా విశ్వనాథ్ గారు చేసింది?
శుభోదయం కాదండి, శారద.
శారద, ఓకే.
శారద తర్వాతే శుభోదయం.
శుభోదయంలో కూడా మంచి రోల్ మీది, వదిన క్యారెక్టర్.
మంచి వేషం శుభోదయంలో, మంచి వేషం. మేకప్లే లేవు, లేవు, మేకప్ లేదండి.
మేకప్ లేవా? ఓకే. చక్కగా మంచి కాటన్ శారీస్, మీ పాత్రకి చేసిన స్టైలింగ్ కూడా చాలా బాగుంటుంది.
అవును అవును, అదే చెప్తున్నాగా నేను. సాక్షి రంగారావు గారి దగ్గర నుంచి అల్లు రామలింగయ్య గారు అందరితో క్యారెక్టర్లు చేసి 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 ఇంకా అలా అలవాటైపోయింది నాకు. ఎంత అలవాటైనా కూడా అండి, రేపు కొత్త వేషం, కొత్త సినిమాకి కొత్తగా వేషం వెళ్తున్నానంటే ఈరోజు రాత్రే అదేదో పురుగు మెసిలినట్టు ఉంటుంది నాకు, నిద్ర పట్టి చావదు. రేపు పొద్దున మనం ఆ సెట్కి వెళ్తాం, ఆ డైరెక్టర్ మనం చేసింది నచ్చుతుందో లేదో, ఆ క్యారెక్టర్ అలా ఉంటే ఎలా ఉంటే ఎలా ఉంటే ఇట్లా ఆలోచించుకుంటా ఫస్ట్ డే ఆ తడబాటు ఇంకా ఉందండి.
హ్మ్.
మళ్ళీ నవ్వుకుంటాను నేను, ఆ అబ్బాయి ఓకే అని చెప్పి మనం రెడీ అవ్వగానే వెళ్ళి కనపడేస్తానండి.
హ్మ్. హ్మ్.
ఓకే అమ్మా అనగానే ఒక థ్రిల్, అమ్మయ్యా చిన్నపిల్లాడైనా మనం ఏం అనిపించుకోకుండా బయటకు వచ్చాం నా ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
అందుకని ప్రతిరోజు కొత్త రోజే. ఒక క్యారెక్టర్కి ఎంటర్ అయితే 1 డే 2 డేస్ తర్వాత అంటే క్యారెక్టర్ బ్రెయిన్లో అలా ఉండిపోద్ది. ఆ సినిమా ఫినిష్ అయిన దాకా మనం అదే టైప్లో పనిచేస్తాం. ఎంటర్ అవ్వబోయేటప్పుడే కొంచెం భయంగా ఉంటుంది. ఇప్పటికి కూడా భయం ఉంది నాకు, చిన్న భయం.
హ్మ్.
ఎందుకంటేనండి అది ఎంత కాదనుకున్నా 30-40 ఏళ్ళు ఉండే ప్రింట్లు, ఏమంటారు?
అవును.
అందుకని మనం భయభక్తులతో చేయగలిగిన మేరకు చేయగలిగితేనే సక్సెస్గా ఉంటుంది.
కరెక్ట్.
ఆ భయం ఒకటి ఎప్పుడు ఉంటుంది. ఈ భయం ఎందుకు వచ్చిందని అడగరే, అమ్మాయిలు జాగ్రత్త షూటింగ్ చేస్తున్నాం, ఎవరో పార్టీకి పిలిచారు. పార్టీకి పిలిస్తే మేము అందరం పడిపోయాం. నెక్స్ట్ డే ఆ ప్రొడ్యూసర్ గారు వచ్చారు. అప్పుడు నేను కొత్తే కదండి, అందరినీ పిలిచారు. పిలిచి అలా వరుసగా నిలబెట్టారు. ఏమ్మా మీరు రిక్షాల్లో ఎక్కి అలాగే ఎవరో భోజనాలు అంటే అందరూ వెళ్ళిపోయారు, మేమెంత రిస్క్ చేసి సినిమా తీస్తున్నాం, అప్పుడు ఫిలిం కదండి బోల్డ్ రేటు, తర్వాత మీరు వచ్చేటప్పుడు ఏమన్నా జరిగితే, వెళ్ళిన చోట ఏమన్నా జరిగితే నష్టం మీకు కాదమ్మా.
ఏ ఊర్లో? మద్రాసులోనా ఇదంతా?
కాదండి, గుంటూరులో అమ్మాయిలు జాగ్రత్త షూటింగ్ చేస్తున్నారు, ఎవరో భోజనానికి పిలిచారు, ఆర్టిస్టులందరినీ పిలిచారు. పిలిస్తే వెళ్ళాం. పిలిస్తే నెక్స్ట్ డే ప్రొడ్యూసర్ గారు గంగాధరరావు, నవశక్తి గంగాధరరావు, ఆయన ఫస్ట్ స్టిల్ ఫోటోగ్రాఫర్ అట.
అవును,
అందుకని ఆ జాగ్రత్త ఉండిపోయింది. అందుకని ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకోండమ్మా, ఎవరు సినిమా ఒప్పుకున్నా సినిమా ఫినిష్ అయ్యే వరకు మీరు మీ సొంతం కాదు, మా సొంతం.
లాజిక్కే కదా, కరెక్టేగా.
నా కాస్ట్యూమ్ వేసుకున్నప్పుడు పిల్లల్ని ముద్దించకూడదు, ఎత్తుకోకూడదు, దగ్గరికి రానివ్వకూడదు. పిల్లలకి ఏం తెలియదు, మొహం మీద గీకారనుకోండి, ఈ గీత పోవటానికి ఎన్ని రోజులు పట్టుద్ది, మేము నీకోసం ఆగలేం కదా. అందుకని మీరు ఎక్కడికన్నా వెళ్ళాలంటే మా మేనేజర్తో చెప్పండి, కారు ఇచ్చి పంపిస్తాడు. మాకు చెప్పకుండా మీరు గెస్ట్ హౌస్లోంచి బయటకు రాకూడదు అని చెప్పారు. అది ఉండిపోయింది బ్రెయిన్లో ఎప్పటికి కూడా. అంటే రేపు షూటింగ్ అంటే ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళను, ఎవరిని పిలిచిన ఎంత ఆత్మీయమైన ప్రోగ్రామ్ అయినా వెళ్ళను నేను. ఆయనే చెప్పారండి, కళ్ళు పీకిపోతాయి, నిద్ర చాలదు, ఆ పీకిపోయిన కళ్ళు ఒక కన్ను చిన్నది ఒక కన్ను పెద్దది కనబడుద్ది స్క్రీన్ మీద, చూసేవాళ్ళు మెచ్చుకోరమ్మా, మీరు అలా వెళ్ళకండి, దానికని ఒక రోజు పెట్టుకోవాలి. ఇలాగ షూటింగుల మధ్యలో షూటింగ్ కమిట్ అయితే హౌస్ ఆఫ్ అరెస్ట్ అండి.
మీరు మీరు కాదు.
ఎవరికైనా ఎనీ ఆర్టిస్ట్కి ప్రొడ్యూసర్కి కష్టం కలిగేలా మనం ఉండకూడదు కదండి. మనం ఈ ప్రయత్నం అంతా చేసుకున్న ప్రయత్నం అంతా మనం అభివృద్ధికి వచ్చేసాం, ఇప్పుడు మన ఇష్టం అనుకోకూడదు. ఇప్పుడు కూడా వాళ్ళ హ్యాండ్ వరే మనం ఏ సినిమా ఒప్పుకున్నా. పైగా ఒక గంట అండి వెళ్ళొస్తానండి అని అడిగే అలవాటు ఇప్పటికి లేదు. ఆయన చెప్పింది అలా ఉండిపోయింది నాకు బ్రెయిన్లో. ఆ ప్రొడ్యూసర్ గారు పుణ్యాత్ముడు, ఆయన పైకి వెళ్ళిపోయారు, ఏ తల్లికి పుట్టాడో తెలియదు కానీ నాకు ఆ జ్ఞాపకం ఉండిపోయిందండి. నిజమండి, డెడికేషన్ ఉండేది పాత రోజుల్లో.
స్వర్గం నరకం రోజులు గుర్తున్నాయా?
ఉన్నాయండి, స్వర్గం నరకం రోజులు కూడా గుర్తున్నాయి.
అదే ఆ హీరో గారికి మీరు, మోహన్ బాబు గారికి మీరు హీరోయిన్, తర్వాత కాలంలో తల్లిగా కూడా వేశారు.
అవును అవును.
అసెంబ్లీ రౌడీ అనుకుంటాను.
ఏమిటి మీ ఫీలింగ్ ఆయన చూస్తే?
ఏ ఫీలింగ్ ఉండదండి. అప్పుడైనా అప్పుడేగా హీరో వేస్తున్నాడు
అనుకున్నారా మోహన్ బాబు గారు అంత స్థాయికి వెళ్తారని?
అనుకున్నానండి. ఎందుకంటే నాకు ఎవరన్నా మేకప్ చేసుకుని రెడీ అయిపోతే ఆ మనుషుల్ని చూస్తాను, నా మైండ్లో ఒకటి అనిపిస్తుంది, వీళ్ళు చాలా కాలం ఉంటారు, చాలా కాలం పనికొస్తారు వీళ్ళు అని అనుకున్న ప్రతి వాళ్ళు ఉన్నారండి ఇండస్ట్రీలో.
ఎవరెవరు చెప్పండి?
మురళీమోహన్ గారిని అనుకున్నా అండి నేను. మేము నాటకాలు వేసేవాళ్ళం మురళీమోహన్ గారు మేము.
వారు కూడా విజయవాడే కదా?
ఆయనతో కూడా నాటకాలు వేసాను నేను.
హ్మ్.
రాజుబాబు గారు అప్పుడు ఆయన పేరు, ఆయన్ని అనుకున్నాను చాలా కాలం ఉంటాడు ఈయన ఇండస్ట్రీలో అని. మోహన్ బాబు గారిని అనుకున్నాను. తర్వాత ఈ మేకప్ టెస్టులు చేసినప్పుడు ఎవరెవరు ఉంటే ఎవరు చూస్తానండి నేను.
హ్మ్.
నేను అలా చూసి అంచనా వేసుకు చాలా కాలం ఉంటాడు ఈయన ఆర్టిస్ట్, ఏ వేషం అన్నా వేయనివ్వండి అది వేరే విషయం. మోహన్ బాబు గారికి విగ్గు పెట్టగానే బోల్డంత అందం వస్తుందండి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆ గెటప్కి మేకప్ వేసి విగ్గు పెట్టగానే అనుకున్నాను, ఓ ఇతను చాలా కాలం ఉంటాడు ఆర్టిస్ట్గా అని. అప్పుడు ఏం తెలియదు కానీ పెద్దగా మనకి మనసుకు అనిపిస్తుందండి.
సెన్స్ మామూలుగా కామన్ సెన్స్ చెప్పింది.
నేను ఎవరైనా ఆర్టిస్టులు టెస్ట్ మేకప్లు అంటే మేకప్ వేసినప్పుడు చూస్తా అండి వెళ్ళి, ఈ గెటప్కి వీళ్ళు బాగుంటారా. ఒకసారి రంగనాథ్ గారిని అప్పుడే హీరోగా మానేసి గెటప్లకు వస్తున్నారు, ఇలా చూస్తున్నాను నేను.
హ్మ్.
వాళ్ళ మేకప్ నేను నన్ను ఇలా చూస్తున్నాడు, అతనేమనుకున్నాడు మనసులో, సరే ఏంటమ్మా రంగనాథ్ గారిని అలా చూస్తున్నాను, కాదండి ఈ గెటప్కి ఎలా ఉన్నాడు ఈయన, ఎంతకాలం ఈ గెటప్తో ఇండస్ట్రీలో ఉంటారని చూస్తున్నాను. అదేంటమ్మా అన్నాడు ఆయన.
హ్మ్.
అంటే ఆయన ఫాదర్ క్యారెక్టర్కి బాగుంటాడు అనిపించింది నాకు, ఒక గంభీరమైన ఫాదర్కి.
అప్పుడే అనిపించింది. Very good. Hero కన్నా ఆయన ఎక్కువ కాలం ఫాదర్గా ఉన్నారు కదా.
అంటే మనకి కొంతమందిని చూస్తే ఏ వేషానికి పనికొస్తాడు ఇతను, పాపం ఇండస్ట్రీలోకి వచ్చాడు కానీ ఇప్పుడు ఈ వేషం, ఈ యంగ్ వేషం అయిపోయిన తర్వాత పెద్దగా వేషాలు లేవనుకో, ఫాదర్కా బ్రదర్కా బావకా దేనికి పనికొస్తాడు ఇతను అని ఒక ఆలోచన వస్తుందండి నాకు ఎవరిని చూసినా.
హ్మ్.
ఆడవాళ్ళని పెద్ద మనం గమనించంగానండి మగపిల్లలు ఎక్కువ వేషాలు ఉంటాయి కదా, అలా అనుకుంటానండి.
ఆపోజిట్ సైన్స్ కదా, ఎవరైనా అంతే కదా, ఆడవాళ్ళు మగ.
అనుకున్న వాళ్ళందరూ ఉన్నారు ఇండస్ట్రీలో, చాలా కాలం ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకో నా మనసుకు అలా అనిపిస్తే ఉంటారు.
హ్మ్.
నేను అలా రఘుబాబుని అనుకున్నాను.
హ్మ్.
మేము మురారి సినిమా చేస్తుంటే ఒక సీను రఘుబాబు యాక్ట్ చేశాడు.
హ్మ్.
నాకెందుకో చాలా కాలం ఉంటాడు వీడ ఇండస్ట్రీలో రఘుబాబు అనిపించింది.
హ్మ్.
అప్పుడు గిరిబాబు గారికి ఫోన్ చేసి, ఇంకా మీరు బాగా రెస్ట్ తీసుకోండి, మీ కొడుకు దున్నుతాడులే బాగుంటాడు ఏదో అనిపించింది చెప్పానండి.
హ్మ్.
అలా ఎవరినన్నా అనుకుంటే ఉంటారు చాలా కాలం. బట్ నా మనసుకు అనిపిస్తే మాత్రం నేను అనుకుంటా వీళ్ళు ఉంటారు చాలా కాలం ఉంటారు, బాగున్నాడు ఈ గెటప్కి అనుకుంటే ఉన్నారండి.
<chuckles>
స్వర్గం నరకంలో నేను అనుకున్నది మోహన్ బాబు గారిని ఒకరిని.
ఇంకెవరిని అనుకోలేదండి.
హ్మ్.
మోహన్ బాబు గారు కూడా అప్పుడు అంత ఫేమస్ ఏం కాదు, నార్మల్గా ఒక ఇప్పుడు యమునా కిషోర్ గారి లాగా ఆ వేషం అంటే అతను వచ్చాడు. కాకుండా ఇద్దరు ముగ్గురు వచ్చారు ఆ వేషానికి. బోసుబాబు అని ఒక ఆయన ఇక్కడ సెక్రటరేట్లోనే ఎక్కడో పనిచేసేవాడు అనుకుంటా. మళ్ళీ మురళీమోహన్ గారిని వేద్దామా అనుకున్నారు, రకరకాలుగా అనుకున్నారు అప్పట్లో.
హ్మ్.
బట్ ఈయన గెటప్ వేయగానే బాగున్నాడు.
సరిపోయారు.